నంద్యాల పట్టణంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు వెంకటరమణ ఆకస్మిక సోదా చేశారు చేశారు. సంబంధిత అధికారి నంద్యాల పట్టణంలో హోటళ్లను తనిఖీ చేశారు. హోటల్లోని ప్రతి చోట పరిశీలించిన ఆహార భద్రతా అధికారులు అక్కడ ఉన్న పరిస్థితులు చూసి నివ్వెరపోయారు. ఈ సందర్భంగా హోటల్లో కాలం చెల్లిన ఆహారం నిల్వ ఉంచితే కఠిన చర్యలు తీసుకుంటామని తనిఖీలో భాగంగా స్టోర్ రూమ్ పరిశీలించారు. అదేవిధంగా హోటల్ యాజమాన్యానికి తగు సూచనలు, హెచ్చరికలు జారీ చేశారు. ఈ సందర్భంగా అధికారి వెంకటరామయ్య మాట్లాడుతూ పట్టణంలో హోటల్స్ యాజమాన్యం వారు ఫుడ్ సేఫ్టీ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని, లేకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని, కొన్ని హోటల్స్లో ఆహారాన్ని నిల్వ ఉంచడం జరుగుతుందని, అలా చేస్తే తనిఖీలు చేసినప్పుడు మా దృష్టికి కూడా వచ్చిందంటే హోటళ్లు సీజ్ చేయడం జరుగుతుందని తెలిపారు.
ఎవరు ఇక్కడ ఓనర్ ఎవరు? నమస్తే.
కొంచెం సైడ్ అమ్మా.
ఏమట ఏం చేస్తున్నారు? ఏమే మూతలు మూసుకున్నారని క్లియర్గా?
ఇదే మూత
సార్.
నీట్గా పెట్టుకో.
పెట్టుకున్నారా మీరు? ఇది డస్ట్బిన్
ఇంకా డస్ట్బిన్ పెట్టుకొని డస్ట్బిన్ వేసేయండి.
Okay sir, okay sir.
శుభ్రంగా పెట్టుకో. ఇవన్నీ ఉండకూడదు.
ఇలా సార్, మళ్ళీ క్లీన్ చేసేస్తాం సార్.
నువ్వు ఈ రోజుది కాదు ఇది. ఇది నేను అధికారి ఇక్కడ.
Okay okay sir.
ఇది నెంబర్ కాకపోతే కూడా సమయానికి వస్తాయి అనమాట.
ఇవన్నీ ఇవన్నీ క్లీన్ చేసుకోండి.
అదంతా ఖరాబ్ అయిపోతుంది అనమాట. నీట్గా పెట్టుకో, ప్రజలకి ఆరోగ్యంగా అందించు.
ఇక్కడ మీకు వేస్ట్ అన్ని తీసేయండి.
Okay sir,
only మీకు పనికి వచ్చేది మాత్రమే పెట్టుకోండి.
okay sir, okay sir,
ఉండేదే చిన్న రూము, మళ్ళీ దీంట్లో ఇవి పెట్టుకుంటే దాంట్లో మీరు లేనప్పుడు బొద్దింకలు కానీ చిన్న వచ్చే అవకాశం ఉంటుంది.
okay okay sir.
కాబట్టి అవి నీట్గా
పైన కూడా క్లీన్గా బూట్లు లేకుండా తీసి white wash చేయించు, వైట్ వాష్ చేయించు.
Okay sir, ఏం లేదు సార్.
దీనిలో పైన ఎప్పుడప్పుడు మూతలు పెట్టుకోండి. ఆయిల్ కూడా రిపీట్ చేయకండి మీరు.
ఓకే సార్, లేదు సార్,
రెండు
ఎప్పుడు వేసినావు ఆయిల్?
త్రీ మూడు మూడు నాలుగు టైంల కన్నా ఎక్కువ వాడకూడదు ఇది.
లేదు సార్. ఓకే సార్, ఒకసారికి అయిపోతుంది సార్.
మేము వచ్చే టీపీసీ రీడింగ్ ఇచ్చింది గవర్నమెంట్, దాని ప్రకారం చెక్ చేస్తాము.
Okay sir, okay sir,
దాంట్లో దొరికినారంటే కేసులు అవుతాయి, మీ ఇష్టం చెప్తున్నా.
right right sir, okay sir.
ఇది ఎప్పటికప్పుడు ఇది క్లీన్ చేసుకుంటుండండి.
ఎప్పుడు అయిపోతేనే క్లీన్ చేసేస్తాను సార్.
ఈరోజు నంద్యాల పట్టణం నందు ఉన్న స్వచ్ఛ మన ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో స్వచ్ఛతా భారత కార్యక్రమం అవేర్నెస్ కార్యక్రమం నిర్ణయిస్తూ ఆ దా- దానిలో భాగంగా ఈ రోజు ఈ హోటల్ను ఆ, మన గాంధీ చౌక్లో ఉన్న హోటల్ను తనిఖీ చేయడం అనేది. ఆ తనిఖీ చేసి అక్కడ ఉండే ఓనర్కి కానీ యజమా ఏ- సిబ్బందికి కానీ కొన్ని సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగినది. ఆయిల్ కూడా మనం రిపీట్ ఆయిల్ చేయకూడదని వాళ్ళకు కూడా హెచ్చరించడం అయినది. అంటే కాంచిన ఆయిల్ కాచుతూ అది అయితే మూడు నాలుగు ఆ, సార్లు మాత్రమే వాడుకోవాలి. మాకు గవర్నమెంట్ వారు ఇచ్చిన టీపీసీ రీడింగ్ ప్రకారం కన్నా ఎక్కువ మోతాదులో వస్తే వారిపై కేసులు కూడా మనం నమోదు చేయబడును. కాబట్టి కర్నూలు నంద్యాల పట్టణంలో ఉండే హోటల్ యజమానులు, రెస్టారెంట్లు వాళ్ళంతా తప్పనిసరిగా ఫుడ్ లైసెన్స్ కలిగి ఉండాలి. మరియు వారి మన సూచనలు కూడా ఎఫ్ఎస్ఎస్ఏ చట్టం ప్రకారం గైడ్ లైన్స్ అన్ని కూడా తెలుసుకోవాలి. ఎవరైనా ఆహార పదార్థాలు నిలవబెట్టి అమ్మకూడదు. నిల- మిగిలిన పదార్థాలు ఆ, ఫ్రిడ్జిలలో పెట్టకూడదు. ఫ్రిడ్జిలో పెట్టినప్పుడు అవి మా దృష్టికి వచ్చినా, మా తరగతికి వచ్చినా వారిపై కేసులు నమోదు చేసి మన అడ్జుడికేషన్ కేసులు మన జాయింట్ కలెక్టర్ గారి వారికి ఫైన్ ఆ, ద్వారా కేసులు నిర్వహించబడును. అ- అందువలన కర- కాబట్టి హోటల్ యజమానులు అయితేనేమి, రెస్టారెంట్ యజమానులు అయితేనేమి నిల్వ పదార్థాలను, వండిన పదార్థాలను ఫ్రిడ్జిలో ఉంచకుండా చూసుకొని ఏ రోజుకు ఆ రోజు తయారు చేసుకొని వేడి వేడి పదార్థాలు మాత్రమే ప్రజలకు అందించవలసిందిగా కోరుచున్నాను.